హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము సంత జూటూరు లాకులు చూడడానికి వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఆ నీళ్ళు అనేటివి వస్తున్నాయి అక్కడ పైనుంచి. అవన్నీ కూడాను పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ నుంచి ఇక్కడికి వస్తాయి. ఈ నీళ్లు కుందు నదిలోకి వెళ్తాయి అన్నమాట. ఈ కుందు నదిలో నుంచి వెళ్ళి అక్కడ నుంచి మొత్తం అన్ని డ్యాంలకు వెళ్తాయి. ఇక్కడ మన రాయలసీమలోని డ్యాంలన్నిటికి కూడా. అక్కడ నీళ్లు చూడండి ఎంత ఉధృతంగా పారుతున్నాయో. ఈ మధ్య శ్రీశైలం రిజర్వాయర్ బాగా ఫుల్ అయిపోయింది. దాంతో ఇవి నీళ్లు ఇలా వచ్చాయండి. ఈ నీళ్లు నురుగులు కక్కుకుంటూ పారుతుంటే చూడడానికి చాలా బాగా అనిపించింది. బా, నీళ్ళు చూడండి, నురుగులు నురుగులు అసలు కదా. ఇది చెక్ డ్యామ్ లాగానే ఉంది, కానీ చాలా పెద్ద ఎత్తున నీళ్ళు వస్తాయి ఇక్కడికి. మొత్తానికి పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ నుంచి 3 పాయలుగా వెళ్ళిపోతాయి ఇవి. అందులో ఒకటి ఇది. ఇది వచ్చేసి మన నంద్యాల కుందు నదికి వస్తాయి. కుందు నది నుంచి పెన్నా నదిలోకి వెళ్ళిపోతాయి నీళ్ళు. దీని ద్వారా ఎన్నో డ్యాంలు నింపుతారనమాట. ఇక్కడ చూడ్డానికి చాలా బాగా అనిపించింది. మేము కూడా ఫోటోలు దిగుతున్నాము, వీడియో అన్నీ చాలా బాగున్నాయి. చూడండి వెనక సైడ్కు నీళ్లు పారుతుంటే ఆ చెట్ల నిండుగా ఏదో ఎక్కడో ఉన్నట్లు ఉంది. చూడండి ఆ నీళ్లు ఎలా పారుతున్నాయో. దీని నుంచే కేసీ కెనాల్ కాలువ కూడా వస్తుంది. ఈ కేసీ కెనాల్ కాలువకు కూడా ఈ నీళ్ళే అనమాట వచ్చేది. ఈ సైడ్ నుంచి వస్తాయి. అది మీకు కొద్దిసేపు ఉంటే చూపిస్తాను. అదిగో ఇక్కడ నుంచి అండి, ఈ బ్రిడ్జి కింద నుంచి కేసీ కెనాల్ కాలువ వెళ్తుంది. ఇది వచ్చేసి కర్నూలు కడప కెనాల్ అని అంటారు. ఈ కేసీ కెనాల్ కాలువ ఇక్కడ నుంచే ప్రారంభమవుతుంది. తుంగభద్ర నుంచి ఒకప్పుడు కేసీ కెనాల్ కాలువ నీళ్ళు వచ్చేటివి. ఎప్పుడైతే పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ కట్టారో అప్పటి నుంచి ఆ నీళ్ళ నుంచి ఇక్కడికి కేసీ కెనాల్కు వదులుతున్నారనమాట. ఈ నీళ్ళే నంద్యాలకు మెయిన్, అంటే నంద్యాల చెరువులన్నీ ఈ నీళ్ళతోనే నింపుతారనమాట. చాలా బాగా నీళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకు బాగా వస్తాయి ఇక్కడ నుంచి. పోతిరెడ్డి హెడ్ రెగ్యులేటర్ నుంచి 20 క్యూసెక్కుల నీళ్లు ప్రతిరోజు పారుతుంటాయి. ఆ 20 క్యూసెక్కుల నీళ్ళలో నుంచి 3 జలాశయాలకు వెళ్తుంటాయి. అందులో దీనికి ఇక్కడ నుంచి కుందు నది మీద వెళ్తాయి. తర్వాత వెలుగోడు రిజర్వాయర్కి ఒకటి వెళ్తుంది, ఇంకొకటి బానకచర్ల రిజర్వాయర్కి ఒకటి వెళ్తుంది.
ఇది చాలా పిక్నిక్ స్పాట్. ఇది సంత జూటూరు లాకులు అంటారు దీన్ని. ఇది చాలా పిక్నిక్ స్పాట్గా కూడా చాలామంది ఇక్కడికి వస్తుంటారు. చూసేదానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మన నంద్యాల నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట సంత జూటూరు అనే ఊరు, దానికి దగ్గరలో ఉంది. ఇది వచ్చేసి బండాత్మకూరుకు నియర్గా ఉంటుంది, 5 కిలోమీటర్లు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. నీళ్ళు అంటే ఇష్టం లేనిది ఎవరికండి?